ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసే అంశము మర్రి చెట్టుని కూడా మరి ఎక్కువగా పూజలు అనేవి చేస్తూ ఉంటారు. వాటికి గల కారణం ఏమిటి, ఎందుకు మర్రి చెట్టును కూడా పూజిస్తారు? ఇప్పుడు రావి చెట్టు కంటే త్రిమూర్తి స్వరూపం అని చెప్పేసి రావి చెట్టుకి మనం పూజలు ఎన్నో చేస్తూ ఉంటాము. మరి మర్రి చెట్టుకి కూడా చేస్తూ ఉంటారు. దానికి గల ప్రధాన కారణం ఏమిటి అని చెప్పి కూడా కొంతమందిలో ఎవరికైనా సందేహం ఉండి ఉంటే తెలియచేస్తున్నాను నాన్న. marri chettu అనేటువంటిది కూడా వాస్తవంగా ఆ మర్రి చెట్టు కింద నెయ్యితోటి దీపారాధన అనేది చేస్తారు. అలా చేస్తే చాలా చాలా కలిసి వస్తుంది అంటారు. అలాగే మరి మర్రి చెట్టుకి అంత ప్రాముఖ్యత ఎందుకు, దేనికోసం అంత అనంటే వాస్తవంగా మర్రి చెట్టు కిందనే అట వాస్తవంగా సత్యవంతుడిని యమధర్మరాజు సత్యవంతుడి ప్రాణాలు అనేది తీసుకొని పెడుతూ ఉంటే సావిత్రి అడ్డం పడుతుంది యమధర్మరాజుకి. నా భర్త ప్రాణాలు తిరిగి ఇవ్వమని వేడుకుంటుంది. ఆ విధంగా చర్చ కనీసం 3 రోజులు జరిగింది మర్రి చెట్టు కింద అని చెప్పేసి తెలియచేస్తుంటారు. అలా వాడిద్దరి మధ్య అంటే యమధర్మరాజుకి సావిత్రీదేవికి మధ్య జరిగినటువంటి ఆ చర్చ కావచ్చు. సావిత్రీదేవి నా భర్త ప్రాణాలు నాకు ఇచ్చేసే అనడము, యమధర్మరాజేమో తీసుకొని వెళతాను అనటము, ఈ విధంగా జరిగినటువంటి ఈ ప్రాసెస్ ఇదంతా కూడా మర్రి చెట్టు కింద జరిగిందట. అరే మొత్తానికి అడు చేసి ఈడు చేసి యమధర్మరాజుని సావిత్రీదేవి మొత్తానికి దీర్ఘ సుమంగళిగా ఉండమని దీవిస్తాడు. దీర్ఘ సుమంగళిగా ఉండాలి అని అంటే మరి నా భర్తనే నాకు తిరిగి ఇవ్వాలి కదా, ఇస్తేనే కదా మరి నన్ను నువ్వు దీవించేదలాగు అని మొత్తానికి సత్యవంతుడి ప్రాణాలు అంటే సత్యవంతుడిని బ్రతికించుకుంటుంది, తీసుకుంటుంది. సావిత్రీదేవి సాధించింది మర్రి చెట్టు కిందనే. అందుకనే వట సావిత్రి వ్రతమని ఇలాంటి కొన్ని వ్రతాలు మర్రి చెట్టు కిందనే చేస్తారు. అంటే మర్రి చెట్టు కిందే చేయటానికి గల ప్రధాన కారణం అది. సావిత్రి తన భర్తను తాను చేజిక్కించుకుంది ఆ మర్రి చెట్టు కిందనే అని చెప్పేసి. అందుకని చెప్పేసి అక్కడ నెయ్యితోటి దీపారాధన అనేది మర్రి చెట్టు కింద చేస్తారు. అలాగే 11 వరుసలు దారాలు అనేది కూడా చుడతారు. 11 వరుసలు చుడతారు. తెల్ల దారం అనేది 11 అంటే 11 సార్లు ప్రదక్షిణాలు చేసి చుట్టడము. అలాగే మరొకటి కూడా మర్రి చెట్టు అనంటే జనరల్గా అన్నమాట, అంటే అంత ఆ వృక్షాన్ని కూడా అంత మనం విలువ గౌరవము అనేది ఇస్తుంటాము, పూజిస్తుంటాము అని చెప్పేసి.
అలాగే మర్రి చెట్టుది మరొకటి కూడానండి, మీకు ఎవరైనా సరే అంటే జనరల్గా ఆర్థికంగా బాగా ఇబ్బందులు ఉన్నాయి, మాకు మా వల్ల కావట్లేదు, ఆర్థికంగా అసలు చితికిపోయి ఉన్నాము, అప్పుల పాలయ్యాము, మాకు ఫైనాన్షియల్గా బాగా కలిసి రావాలి, ఆర్థికంగా కలిసి రావాలి అని చెప్పి భావించేవారు ఒక చిన్న చిట్కా చెప్తాను. మర్రి చెట్టు యొక్క గొప్పతనము అని అంటే ఎక్కడికక్కడ వేళ్లాడేది అవన్నీ వేళ్ళు, మామూలు వేళ్ళు బయటికే ఉంటాయి. మర్రి చెట్టు గొప్పతనము అవన్నీ వేళ్ళే అంటాం, మొత్తం మర్రి ఊడలు అని చెప్పేసి బాగా వస్తూ ఉంటాయి. మీరు గమనించండి, ఎప్పుడైనా ఎక్కడైనా అలా కనబడితే ఆగండి. ఆగి ఆ రెండు వేళ్ళని, అంటే మొత్తం కూడా ఊడలే చెట్టు వేళ్ళు అనమాట. రెండు సన్నగా ఉన్న ఆ వేళ్ళని ఇట్లా పట్టుకొని ఇలా ముడి వేయండి, రెండు ముళ్ళు. ఆర్థికంగా ఎక్సలెంట్గా కలిసి వస్తుంది నాన్న. మళ్ళీ మీకు గుర్తుంటే ఎక్కడైతే ముడి వేశారో ఆ ముడి వాస్తవంగా విప్పమంటుంది శాస్త్రం. ఎప్పుడు ఆర్థికంగా కలిసి వచ్చాక హై ఫై బాగా సక్సెస్ అయిన తర్వాత. కానీ అప్పటి వరకు ఎవరు గుర్తించలేరు అనుకోండి. కానీ చెప్తున్నాను, ఎవరైనా సరే నాన్న ఆర్థికంగా కలిసి రావాలి అంటే మర్రి చెట్టుకున్నటువంటి ఆ ఊడలు అంటే ఆ వేళ్ళు, రెండు వేళ్ళని ఇట్లా పట్టుకొని మీరు హైట్ మీదే ఉంటే కదా, ఇట్లా రెండు ముళ్ళు వేయండి, రెండు కలిపి ముడి వేయండి. వేస్తే ఆర్థికంగా చిక్కులు చికాకులు తొలగిపోతాయి, ఫైనాన్షియల్గా బాగా కలిసి వస్తుంది. ఇది ఇంత పూర్వం కూడా నేను మన ఈ ఛానల్లో విజయ మార్గం దాంట్లో రెమెడీస్లో భాగంగా తెలియచేశాను. కానీ ఇప్పుడు మర్రి చెట్టు టాపిక్ వచ్చింది కాబట్టి మరొకసారి మీ అందరి కోసం కూడా తెలియచేస్తున్నాను నాన్న. అందుకని చెప్పేసి అలాగే మరికొంతమందికి అనారోగ్యంతో బాధపడుతూ ఉంటారు. కొద్దిమంది ఎవరైనా బాగా అనారోగ్యంతో బాధపడుతున్నారు అనుకోండి, ఒకవేళ ఆ మర్రి చెట్టు ఊడ, అదే వేరు అంటాం కదా, ఆ వేరు అది తీసుకొని వచ్చి ఆ పిల్లో కింద పెట్టండి, మెత్త కింద, పిల్లో అంటాం కదా, దిండు, దిండు కింద కనీసం ఒకటైనా సరే అలా పెట్టుంచండి ఆ వేరు. అలా పెట్టు ఉంటే డెఫినెట్గా మనకి మీకు ఆరోగ్యము అనేటువంటిది కుదుట పడుతుంది. Day by day, day by day, day by day pickup అవుతారు నాన్న. అంటే మరీ అనారోగ్యంతో బాధపడుతున్నటువంటి వాళ్ళు, మేము డాక్టర్ ట్రీట్మెంట్ ఇప్పిస్తున్నాము, అయినా కానీ ఇంకా కాస్త భయంగా ఉంది, ఎందుకో సెట్ అవ్వట్లేదు అనుకున్న వాళ్ళకి ఒక రెమెడీ చెప్తున్నాను. ఆ వేరు అనేది తీసుకొని వచ్చి పిల్లో కింద పెట్టండి. పెడితే ఆరోగ్యం సెట్ అవుతుంది, పీడకలలు రావు, నెగటివ్ ఏమైనా ఉంటే పోతుంది. వాస్తవంగా నెగటివ్ ఉన్నా కూడా పోతుంది, పాజిటివ్ ఎనర్జీని తీసుకుంటారు. ఆ మర్రిదే ఇట్లా వేరు అనేది కూడా తీసుకొని వచ్చి కొంతమంది అందుకే గుమ్మానికి కానీ అలా పెడుతుంటారు. దానికి రీజను నెగటివ్ రాదుట.
వాస్తవంగా నెగిటివ్ రాదు, పాజిటివ్ ఎనర్జీని ఇస్తుంది. అలాగే ఫైనాన్షియల్గా బాగా కలిసి వస్తుంది, ఆర్థికంగా చాలా బాగా కలిసి వస్తుంది. అందుకని చెప్పేసి ఇవన్నీ కూడా ఈ పరిహారాలు అనేది తెలియచేయటం జరుగుతున్నది నాన్న. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరి కొంతమంది షేర్ చేయండి.